ఇప్పుడైన తర్వాత భూసేకరణలో గనక భూమి ఇవ్వనంటే వెంటనే చంపేయండి అంటూ ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భూమి ఇవ్వకపోతే చంపేయండి, మహానగర నిర్మాణం కోసం సౌదీ అరేబియా ఆదేశాలు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, తమ కలల ప్రాజెక్టు నియోమ్కు ఎవరు అడ్డుపడ్డా ప్రాణాలతో విడిచిపెట్టొద్దని సౌదీ అరేబియా ఆదేశాలు జారీ చేసినట్లుగా చెప్తున్నారు. దీని నిర్మాణానికి అవసరమైన భూసేకరణకు సహకరించకపోతే అస్సలు కనికరించవద్దని చెప్పినట్లు సమాచారం. ఈ విషయాన్ని ఆ దళాల్లో పనిచేసిన దేశ దళాల్లో పనిచేసిన కర్నల్ రబీ ఎలెంజీ BBC సంస్థకైతే వెల్లడించారు. ఆయన గత ఏడాది యూకేకు శరణు కోరి వచ్చారు. తాజాగా నియోమ్ స్మార్ట్ సిటీ నిర్మాణం విషయంలో సౌదీ పాలకులు ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారో వెల్లడించారు. అసలేమిటి నియోమ్ సిటీ అంటే, సౌదీ అరేబియా పెట్రోలు నిల్వలు గణనీయంగా తగ్గిపోతున్నాయి. ప్రపంచం కూడా చమురు నుంచి గ్రీన్ ఎనర్జీ వైపు వేగంగా మళ్లుతోంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో సౌదీ ఆదాయానికి గండిపడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని అక్కడ పాలకులు దేశాన్ని పర్యాటక ప్రదేశం, గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేలా చేపట్టిందే నియోమ్ స్మార్ట్ సిటీ. సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ మానసపుత్రికగా ఈ ప్రాజెక్టును అయితే కనుక భావిస్తున్నారు. దీనికి $500 బిలియన్ బడ్జెట్ను కేటాయించారు. ఎర్ర సముద్రం తీరంలో మొత్తం 26,500 చదరపు కిలోమీటర్ల పరిధిలో 10 రకాల రీజియన్లను నిర్మించనున్నారు. వీటిలో ఫ్లోటింగ్ పోర్ట్, స్కై రిసార్ట్లు, సర్వాట్ పర్వతాలపై నిర్మాణాలు, మిరర్డ్ సిటీ వంటివి ఉన్నాయి. ఈ మొత్తంలో the line పేరిట చేపట్టేది అత్యంత కీలకమైన నిర్మాణం. 2020 నాటికి నియోమ్లో 4.5 లక్షల మంది జనాభా ఉంటారని అయితే అంచనా వేస్తున్నారు. ఇక 2030 నాటికి ఇక్కడ జనాభా 20 లక్షలకు చేరుకోవచ్చు. ఇక the line ప్రాజెక్ట్ను 100 మీటర్ల ఎత్తులో 200 మీటర్ల వెడల్పుతో 170 కిలోమీటర్ల పొడవునా నిర్మించనున్నారు. ఇందులో దాదాపు 90 లక్షల మంది వరకు కూడా నివసించవచ్చని చెప్తున్నారు. ఇక్కడ 3D కమ్యూనికేషన్లు ఉంటాయి. ప్రజలు కేవలం 5 నిమిషాలు నడిస్తే వారికి నిత్యావసరాలు దొరికేస్తాయి. కృత్రిమ మేధతో అందే సేవలు కూడా ఇక్కడ లభిస్తాయి. దీని నిర్మాణాల్లో అద్దాల వినియోగం చాలా ఎక్కువగా ఉండనుందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ నగరంలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రం కూడా ఏర్పాటు చేయనున్నారు. 100% పునరుత్పాదక ఇంధనం కూడా వినియోగించనున్నారు. జీరో ఉద్గారాలు, పాజిటివ్ కార్బన్ వాతావరణం ఉండేటట్లు చూస్తారు. ఇక వర్చువల్ ఫార్మింగ్, గ్రీన్ హౌసెస్ ద్వారా ఇక్కడ వాడే ఆహారాన్ని స్థానికంగా ఉత్పత్తి చేయనున్నారు. స్థానిక సర్వత్ పర్వతాలపై నిర్మిస్తున్న ట్రోజెనాలో 2029 ఆసియా వింటర్ గేమ్స్ కూడా నిర్వహించనున్నారు.
ఇంకా the line project కోసం చూస్తే 2030 నాటికి కేవలం 2.4 కిలోమీటర్ల మేరకే నిర్మాణం పూర్తవుతుందని అయితే అంచనాలు ఉన్నాయి. దీన్ని పనుల్లో ప్రముఖ కంపెనీలు అయితే పాల్గొంటున్నాయి. ప్రాజెక్టుకు చాలా భూసేకరణ అవసరం. దీంతో 3 గ్రామాలను ఖాళీ చేసేందుకు 2020లో సౌదీ బలగాలు తీవ్రంగా యత్నించి విజయం సాధించాయి. ఇక్కడ ప్రజలు హువైటీ తెగకు చెందినవారు. అప్పట్లో అబ్దుల్ రహీం అల్ హువైటీ అనే వ్యక్తి తన భూమిలోకి అధికారులు రానేలేదు. దీంతో మర్నాడే అతన్ని దళాలు కాల్చేశాయి. ఆ తర్వాత జరిగిన ఆందోళనకు సంబంధించి మొత్తం 47 మంది గ్రామస్తులను ఉగ్రనేరాలపై అరెస్ట్ చేశారు. వీరిలో 5గురికి మరణశిక్ష విధించారు. హువైటీ అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నందుకే డజన్ల మందిని అరెస్ట్ చేశారు. తాజాగా ఈ విషయాలు బహిర్గతం చేసిన కల్నల్ ఎలెంజీ కూడా భయపడుతున్నారు. ఇటీవల ఓ సౌదీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ తనను లండన్లోని దౌత్య కార్యాలయానికి రమ్మని ఆహ్వానించినట్లు పేర్కొన్నారు. తాను దానికి నిరాకరించినట్లు చెప్పారు. నియోమ్ ప్రాజెక్టుకి ఎవరు అడ్డొచ్చినా ఎంబీఎస్ ఏమాత్రం సహించే పరిస్థితి లేదని అయితే వెల్లడించారు.